ఉమ్మడి కరీంనగర్ జిల్లా వేములవాడలో బీజేపీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనాలను నిలిపివేసిన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన చేపట్టారు. Vemulavada అభివృద్ధికి బీజేపీ వ్యతిరేకం కాదని, భక్తుల మనోభావాలను దెబ్బతీయటం అన్యాయమని బీజేపీ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్ అన్నారు. రాజన్న పేదల దేవుడని, ఆయనకు నిత్య దర్శనాలకు అడ్డంకులు లేకుండా అభివృద్ధి జరగాలని సూచించారు. హిందూ భక్తుల మనోభావాలను గౌరవించాలని, లేని పక్షంలో ఆలయ తలుపులు బద్దలు కొట్టి అయినా సరే స్వామివారి దర్శనాలు ప్రారంభమయ్యేలా చేస్తామని హెచ్చరించారు.
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మాది భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల మనోభావాలను కాపాడుతూ ధర్మ రక్షణకై సాగుతున్నటువంటి పార్టీ మా భారతీయ జనతా పార్టీ. అలాంటిది దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడలో అభివృద్ధి పేరిట ఆ రాజన్న దర్శనాన్ని ఆపేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అని మేము అభివృద్ధిని ఆటంకం కాదు అభివృద్ధికి. అలాగే గుడి డెవలప్మెంట్ విషయంలో కూడా మేము అన్ని విధాలా సహకరిస్తామని భారతీయ జనతా పార్టీ తెలుసు పార్టీ తరఫున తెలియజేసుకుంటూ, దర్శనాలు ప్రతిరోజు నిత్య దర్శనం అనే దాన్ని భీమన్న గుడికి ఎలా అయితే మార్చారో దానికి మాత్రం మేము వ్యతిరేకం. ఎందుకంటే రాజన్న అంటే బీదల దేవుడు. ఆ అటువంటి దేవుడి దగ్గర ఎన్నో రకాల మొక్కులు ప్రతిరోజు నిత్యం ప్రతి ప్రజలందరూ మొక్కులు కట్టుకొని అక్కడ చెల్లించుకోవడం జరుగుతుంటది. కనుక ఆ మొక్కులు చెల్లింపు జరగాలంటే అనునిత్యం ప్రతినిత్యం ఆ దేవుడికి నిత్య పూజలు జరగాల్సిందే. ఆ పూజలు నిర్వహిస్తూనే డెవలప్ చేయండి. ప్రభుత్వానికి హెచ్చరిక, మీరు కానీ మీరు ఎటువంటి అయితే ప్రకటన ప్రతిరోజు నిత్య దర్శనాన్ని నిలిపేస్తూ ప్రకటించినటువంటి ప్రకటనను బేషరతుగా వాపస్ తీసుకొని నిత్య పూజలు ప్రతిరోజు అక్కడ జరుపుతూ ప్రతిరోజు దైవ దర్శనానికి ప్రతి జనాలందరికీ దేవుని దర్శనం కల్పిస్తూనే అభివృద్ధి చేయండి. దానికి మా భారతీయ జనతా పార్టీ తరఫున సహకరిస్తారని తెలియజేసుకుంటూ, మన హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతింటే మాత్రం భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. ప్రతి ఒక్కరి హిందూ బంధువులందరి సమక్షంలో భారతీయ జనతా పార్టీ నిత్య పూజలు చేయటకు పోయి ఆలయ తలుపులు తెరిచి పూజలు యథావిధిగా జరిగేలాగా చేస్తుందని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ మరొకసారి భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.